నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న అధికారికంగా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశంలో మంగళవారం అత్యధిక ఉష్ణోగ్రతలు రాబియా ప్రాంతంలో 51 డిగ్రీల సెల్సియస్ నమోదైనాయని చెప్పేసి, 51 డిగ్రీల సెల్సియస్ నమోదైందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. జహ్రా అబ్దలీ కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో 50 డిగ్రీల సెల్సియస్ వద్ద ఉష్ణోగ్రతలు నమోదు కావడం జరిగింది. భారత ఋతుపవనాల విస్తరణ ఫలితంగా తీవ్రమైన వేడి ఏర్పడిందని చెప్పేసి, దీని వలన చాలా వేడిగా గాలులు వీస్తూ ఉన్నాయి. వాయువ్య గాలులు అప్పుడప్పుడు దిశను మారుస్తూ ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా తీర ప్రాంతాల వెంబడి గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ తీవ్రమైన వేడి పగటిపూట పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. సాయంత్రం వేళ వెచ్చని వాతావరణం ఉంటుందని చెప్పేసి, తీర ప్రాంతాలలో అధిక తేమ ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అయితే శుక్రవారం నుంచి తేమ స్థాయిలు తగ్గడం ప్రారంభమవుతాయని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో గరిష్ట ఉష్ణోగ్రతలు మనం చూసుకుంటే 50 నుంచి 53, 54 డిగ్రీల సెల్సియస్ మధ్య అయితే నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.